ఇటు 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 అంటే ఇటు. ఒక నిమిషం జరగండి, ఇటు చూడాలి.
రేణుక.
ఇక్కడ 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 మహేశ్వర్.
చక్కంపల్లి మల్లెపల్లి. నాతల్లగూడెం పలుసం రామనరసమ్మ. నాతల్లగూడెం పలుసం అనిత. కాసుల పద్మ. ప్రొద్దటూరు కోరబోయిన శంకరమ్మ. ప్రొద్దటూరు పద్మ.
కొంచెం జరగండి, మమ్మల్ని పోనీయరా? ఎట్లా పోవాలి మేము?
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అధికారులకు, అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు, మా మార్కెట్ చైర్మన్ గారు, మరి అతనే ఆర్డీఓ శేఖర్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, రావణపేట మార్కెట్ వైస్ చైర్మన్ గారు, మరి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, వేదిక మీద ఉన్న మా మిత్రులు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున, అట్లే పాత్రికేయ మిత్రులకు, మరి వచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకోవడానికి వచ్చిన ఆశాభావులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఓ నెల కూడా తిరగలే మనం ఇచ్చి లాస్ట్ టైం. నెల తిరగక ముందే మళ్ళీ 59 చెక్కులు ఈరోజు తయారయ్యాయి. అంటే ఈ ప్రభుత్వం ఎంత చురుగ్గా మనం పంపిన వెంటనే తొందరగా, బహుశా ఈ అప్లికేషన్ పోయి 1 మంత్ అయిందా, 2 మంత్స్ అయింది. సో తొందరగా, ఎప్పుడు కూడా ఇంత తొందరగా జరగకపోయేది. ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. దానికి చాలా సంతోషం. మరి ఇవే కాక మరి ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, మరి సహచర మంత్రుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అంతా కూడా మరి అధ్వాన పరిస్థితిలోకి అంతకు ముందున్న 10 ఏళ్ల ప్రభుత్వం నెట్టివేసినప్పటికీ డబ్బులు లేని పరిస్థితి, అప్పుల ఊబిలో నెట్టివేయబడి నెలకు 6,000 కోట్ల రూపాయలు అప్పుకు మిత్తి కట్టాల్సిన పరిస్థితి. అసలు కానీ మిత్తి కానీ 6,000 కోట్లు దానికే పోతాయి. అవే పైసలు మన దగ్గర ఉంటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు చేసే కార్యక్రమాలు, మనం చెప్పిన కార్యక్రమాలు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఓ పక్క అభివృద్ధి చేయాలి, ఓ పక్క సంక్షేమం కూడా. ఇట్లాంటి కళ్యాణ లక్ష్మి కానీ, మరి ఇంకా వేరే ఇందిరమ్మ ఇళ్ళది కానీ, ఓ 10 ఏళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, 10-10 ఏళ్ళ నుంచి ఇందిరమ్మ ఇల్లు రాలే. ఈరోజు ఏ గ్రామం పోయినా ఇందిరమ్మ ఇల్లు మరి ఒక రోడ్డు అవన్నీ కూడా అవుతున్నాయి. వలిగొండ భువనగిరి మండలి కానీ, మిగతా వలిగొండ రోడ్డు కూడా 4 లేన్ రోడ్డు కూడా చిట్యాల నుంచి భువనగిరి చిట్యాల రోడ్డు హ్యామ్ కింద పెట్టి మరి మన మంత్రి గారు, నల్గొండ మంత్రి, మన జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా హ్యామ్ రోడ్ శాంక్షన్ చేసిండ్రని చెప్పడానికి కూడా సంతోషపడుతున్నాం. ఓకే, హ్యామ్ రోడ్ మొత్తం మూసి మీద బ్రిడ్జ్ కావాలి, రోడ్ కావాలి, 4 లేన్ రోడ్ అవుతుందని చెప్పడానికి సంతోషపడుతున్నాం. దానికంటే ముందు మన వలిగొండ రోడ్డు 4 లేన్ రోడ్ చేసుకోవడానికి మొత్తం 100 ఫీట్ రోడ్ 2.2.5 కిలోమీటర్స్ వస్తుంది. వలిగొండ చెరువు మూల నుంచి మొదలు పెడితే ఇక్కడ ఆదాద్రి వరకు, బ్రిడ్జ్ వరకు మొత్తం ఈ 4 లేన్ రోడ్ కూడా స్టార్ట్ అయింది, పనులు అవుతున్నాయి. సరే, నిధులు ఉన్నా లేకున్నా కింద మీద పడి కాంట్రాక్టర్లకు నచ్చ చెప్తున్నాం, ఒప్పిస్తున్నాం, వెనుక ముందు పైసలు ఇప్పిస్తా ఉన్నాం, ధైర్యం చెప్తున్నాం, కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళు పనులు చేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, సో ఈ విధంగా సంక్షేమం, అభివృద్ధి అన్ని కార్యక్రమాలు మరి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా జరుగుతున్న సందర్భంగా మీ ఆశీర్వాదం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మరి రేవంత్ రెడ్డి గారికి, మా అందరి మీద మీ ఆశీస్సులు ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ మరి చెక్ ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతామని.